Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ పాలకూర చట్నీ. ఇది మన ఆంధ్ర స్టైల్ పాలకూర చట్నీ. తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. దీనికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పోపులు అంటే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మూడు ఎండుమిర్చి, ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పాలకూర, పది ఎల్లుల్లిపాయలు ఒలిచినవి, పెద్ద ఉల్లిపాయ, ఉప్పు, కారం. ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయలు, చింతపండు, ఎల్లుల్లిపాయలు, టేస్ట్కి తగినంత ఉప్పు, కారం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తరువాత ఇందులో శుభ్రంగా కడిగిన పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టి ఇలా ఉడకనివ్వాలి. అడుగు పడ అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి.
మనకి పాలకూర చట్నీ రెడీ అయిపోయింది. మన ఆంధ్ర స్టైల్ పాలకూర చట్నీ తినటానికి చాలా టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది.